బాగుందిరా, మన పని ఎట్టుంది అనుకోవద్దు. నవ్వుకోవటమే నువ్వు. ఏం చేయటం చెప్పు పెద్దగా. వాడి హడావులు ఎన్ని రకాలుగా చేసినా సరే చిలక నవ్వులు వేసుకుంటే తిరగటమే నువ్వు. నిజం అది. కాలు జారు చోటున వారు ఉన్నారు, ప్రమాద పంచుల వారు ఉన్నారు, వారికి తెలియట్లా సంగతి. ధనవంతుడి భోగాలు చూసి అందరూ ఏమనుకున్నారండి? అబ్బో ఒరే నాయన ఆశీర్వదించబడినవాడు, దీవించబడినవాడు, ధన్యుడు. Full sound sir. ఏమైంది వాడి సౌండ్ ముగింపోయింది? చుక్క నీళ్లు. వాని ఇంటి వాకిట ఉన్నవాడు రొట్టె ముక్క నాశించాడు. అంటే నీళ్లు బహుశా వానికి ఎవరో ఒకళ్ళు తెచ్చి ఇచ్చిన బాపతుంది. ఎక్కడ? లాజరు దగ్గర. ఈడి గతి చూడు, ఈడికి ఆ చొక్క నీళ్లు కూడా లేవు. ఈడికి ఆ చొక్క నీళ్ళు లేవు. అతనేమో రొట్టె ముక్క కోసం యాతన పడ్డాడు, అది కూడా కొద్ది రోజులు. వీడేమో చొక్క నీటి కోసం అబ్రహామును రిక్వెస్ట్ చేస్తున్నాడు. తండ్రివైన అబ్రహామా, నీ దగ్గర ఉన్నటువంటి లాజర్ను నా యొద్దకు పంపించు, వాని చీటికని వేలుతో ఒక చుక్క నీళ్లు నా గొంతులో వదిలితే బతికిపోతానేమో, యాతన పడుతున్నాను. పోనీ ఆ ప్రార్థన వినబడిందా? అంగీకరించబడిందా? చూడు, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. కనికరపడి అని వీడు కనికరాల గురించి మాట్లాడుతున్నాడు. వీడు కనికరాల గురించి, వీడు జాలి దయల గురించి మాట్లాడుతున్నాడు. బిడ్డ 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 మట్టి గడ్డ. ఈ కనికరం గురించి అరే భూమి మీద నీ ఇంటి వాకిట పడున్నోటికి అంత రొట్టె ముక్క పెట్టి ఉంటా ఏనాడన్నా కనికరపడి. కనికరము కలిగిన వాడు కనికరము గల తీర్పు పొందును, కనికరము లేనివాడు కనికరము లేని తీర్పు పొందును. కనికరము తీర్పును మించి అతిశయపడును. అందుకే మీరు కనికరం కలిగిన వారై ఉండన్నాడు. ఈడ ఆ కనికరాన్ని వదిలేశాడు. కానీ అక్కడికి పోయి ఏమో కనికరం అడుగుతున్నాడు. తండ్రివైన అబ్రహామా, నా మీద కనికరపడి. ఓ అబ్బో కనికరపడి, కనికరపడి నువ్వు చూపించావురా, నువ్వు చూపించావురా. లాజర్ అనే దరిద్రుడు ఈ ధనవంతుడు అనేవాడికి దేవుడిచ్చిన చివరి అవకాశం. వానికి సాయం చేయరా నిన్ను తప్పిస్తా అని దేవుడిచ్చిన చివరి ఆప్షన్ ఎవరన్నా ఉన్నారంటే ఆ ధనవంతుడికి ఈ దరిద్రుడే, లాజరే. ఆ లాజర్ని కూడా వాడు వినియోగించుకోలేకపోయాడు, హెల్ప్ చేయలేకపోయాడు, అందుకే పోయాడు.
కాబట్టి మళ్ళీ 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 నొక్కి వక్కాణిస్తున్న ఈ ఒక్క పాయింట్ మనసులో పెట్టుకొని, భక్తిహీనుల క్షేమం నీ కంటబడ్డప్పుడు మత్సరపడొద్దు, నిన్ను నువ్వు విమర్శించుకోవద్దు, నా కర్మ నా దరిద్రం నాకిట్ట తగలబడిందని శాపాలు పెట్టుకోవాకు. నువ్వు భక్తిపరుల లిస్టులో ఉన్నావు, నువ్వు భక్తురాండ్ర లిస్టులో ఉన్నావు కనుక నీ విషయంలో దేవుడు స్పెషల్గా జోక్యం చేసుకుంటాడు.
ఉన్నావు గనుక
అందరు వేరు, నువ్వు వేరు. అందరి లైఫ్లు నీ లైఫ్ వేరు. అందరి జీవితాలు అలా ఎందుకున్నాయి, నా జీవితం ఎలా ఎందుకుంది అంటే, అడవిలో దేవదారు వృక్షాలు చాలా ఉన్నాయి. ఒక ఆయన వచ్చాడు, మార్కర్ తీసుకున్నాడు, ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు. 2-3 చెట్లు చూస్తున్నాడు, నాలుగో చెట్టు దగ్గర ఒక గీత గీస్తున్నాడు. మళ్ళా 2-3 చెట్లు తిరుగుతున్నాడు, నాలుగో చెట్టు దగ్గర ఒక గీత గీస్తున్నాడు. అట్లా ఉన్న చెట్లన్నిటిలో మొత్తంలో 2 భాగాలు చేశాడు. ఒకటి గీతలు గీయబడ్డ చెట్లు, ఒకటి గీతలు గీయని చెట్లు.
ఒకటి గీతలు గీయని చెట్లు,
గీతలు గీయబడ్డ చెట్లు అంటే ఎంపిక చేయబడ్డ చెట్లు, ఎన్నుకున్న చెట్లు, ఏర్పరచుకున్న చెట్లు, ప్రత్యేకించుకున్న చెట్లు, దేవుడు కోరుకున్న చెట్లు కొన్ని ఉన్నాయి.
కోరుకున్న చెట్లు.
అవే భక్తులు, వారే భక్తులు. లోకములో నుండి ఆయన వేరుపరచుకున్నటువంటి పాత్రలు. వారెందుకలా, నా బతుకెందుకెలా అనే మాట నీకు నాకు రాకూడదు. ఎందుకో చెప్తా. ఈ మార్క్ చేశాడు కదా, గీతలు గీశాడు కదా, ఈ చెట్లు మిగిలిన చెట్లకి వెళ్ళి చూసినాయి. ఏంటి మీ మీద మార్క్ చేయలేదు ఏంది, మిమ్మల్ని కోరుకోలేదా? ఏదో మరి ఆయన ఏందో మరి మమ్మల్ని కోరుకున్నాడు. మురిసిపోయినాయి. మిగిలిన చెట్లు మౌనంగా ఉన్నాయి. తర్వాత ఒక రోజు రానే వచ్చాడు. వచ్చేటప్పుడు ఒట్టిగా రాలా, రంపాలు తీసుకొని వచ్చాడు. రంపాలు తీసుకొని వచ్చి ఇక కోత మొదలు పెట్టాడు. మార్కు చేసిన చెట్టు చెట్టుని కోస్తున్నాడు. రంపం తీసుకొని ఇక కోత మొదలు పెట్టాడు. అప్పుడు కొయ్య బడని చెట్లు నవ్వటం మొదలుపెట్టినాయి. ఏంటి ఇప్పుడు బాగుందా? ఏంది మిమ్మల్ని కోరుకున్నాడా? కోరుకున్నాడు, భలే కోరుకున్నాడు. మా జోలికి రావట్లేదమ్మా, దేవునికి స్తోత్రం, మమ్మల్ని వదిలేశాడమ్మా. ఆ మార్కు మా మీద పడకపోవటమే మంచిదమ్మా, స్తోత్రం. అది కొంతమంది అన్యజనులు అంటారు కదా, ఆ యేసు ప్రభుని మీరే కలిగి ఉండి మీరే బొండరా అడిగిపోతారు, మాకొద్దురా బాబా, ఆ పత్యాలు మాకొద్దు, ఆ దేవుడు మాకొద్దు. ఏం పత్యాలు రా నాయన, పసికర్లోడికి కూడా లేవన్నీ పత్యాలు. అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలా ఉండకూడదు, ఎలా ఉండకూడదు, అటు ఉండకూడదు, ఎటు ఉండకూడదు, అది ఏంది ఇది?
మీరే ఆనందించండి. మార్కు చేసిన చెట్టు చెట్టు కోసి అవతల పడేశాడు, మొత్తాన్ని కోత పెట్టేశాడు. అప్పటిదాకా నిటారుగా నిలిచిన పాపం ఆ మిగిలిన చెట్ల ముందు నేల మట్టుకు పడిపోయినాయి. అప్పుడు నిటారుగా నిలిచిన మార్కు వేయబడిన చెట్లు అడ్డంగా పడిపోయి పాపం నేల మట్టుకు పడిపోయిన చెట్లను చూసి ఎంత నవ్వుకొని ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతటితో వదిలిపెట్టాడా? వాటన్నిటిని మనుషుల చేత వాటి స్వస్థలం, సొంత ప్రదేశం నుండి, తమ తోటి వారి యొద్ద నుండి వాటిని విడగొట్టాడు. తీసి ఎక్కడి నుంచి దొల్లిచ్చాడు తెలుసా వాటిని? ఈ పర్వత శ్రేణుల్లో ఉంటాయి అవి. అక్కడ కట్ చేసి అక్కడి నుంచి దొల్లించడం మొదలుపెట్టారు కిందికి. కొయ్యటం ఒక బాధ అయితే, పైనుంచి కింద పడేయటం రెండో బాధ అయితే, మరి వాళ్ళు మిగిలిన చెట్లు ఏమో నిలబడి ఉన్నాయి. ఇదేమో కొంతమంది ఫీల్ అవుతారు కదండి, నాకు అవమానం వచ్చింది అన్నయ్య, వాళ్ళందరి ముందు నా పరువు.